పికిల్స్ మనం ఎక్స్ప్లెయిన్ రకాల అడగడం చిన్నది చేస్తే ఈ పికిల్స్ కానీ మాకు ఒకరు తేవడం, ఒకరు పెద్దది చిన్నది తేవడం.
పచ్చడి ఒకటి తీసుకున్నారు. పచ్చళ్ళు.
మేము జాగృతి ఎన్జిఓ నుంచి రావడం జరిగిందండి, సబ్బవరం. మా జాగృతి ఎన్జిఓ నుంచి 7 ఎఫ్పిఓ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలు ఉన్నాయి మేడం. ఒక్కొక్క మండలంలోని ఒక్కొక్క కంపెనీ ఉండడం వల్ల అన్ని కంపెనీల తాలూకా ప్రోడక్ట్స్ అన్నీ కూడా అమృతఫల ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి బ్రాండింగ్ చేసి మన ఈ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది మేడం. అలాగే ఈ 2 స్టాల్స్లో ఒకటి వెజిటబుల్ స్టాల్ ఏర్పాటు చేసాము, ఒకటి వాల్యూ అడిషన్ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది మేడం. మేము వాల్యూ అడిషన్లో మేము మిల్లెట్ బేస్డ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ప్రొడక్షన్ సెంటర్లో ప్రొడక్ట్ చేసి తీసుకుని రావడం, అలాగే మహిళలకి ట్రైనింగ్ ఇచ్చి మా వాల్యూ అడిషన్ చేసి పిక్కల్స్ అన్నీ కూడా తయారు చేయడం జరిగింది. అలాగే మేము ఆర్గానిక్ ప్రోడక్ట్స్లోని జాగరీ తీసుకుని రావడం జరిగింది. మా చోడవరం మండలం నుంచి బెల్లం తయారు చేసి రైతుల దగ్గర తయారు చేసి బెల్లం పౌడర్, బెల్లం తీసుకురావడం జరిగింది. కానీ అలాగే మేము ఓన్గా పౌడర్స్ కూడా తయారు చేయడం మేడం. నువ్వుల పొడి, కారం పొడి, పల్లీల కారం ఇవన్నీ కూడా పౌడర్స్ తయారు చేయడం జరిగింది. చిక్కీ ఉండలు, నువ్వులతో చేసిన పల్లి ఉండలు, చిక్కీ ఉండలు కూడా, అలాగే జొన్న పిండితో జోవర్ లడ్డూలు, కాల్షియం లడ్డు ఇవన్నీ కూడా వాల్యూ అడిషన్ చేసి ఈ స్టాల్ తీసుకురావడం జరిగింది మేడం. మాది 92 నెంబర్ స్టాల్ మేడం. 112 స్టాల్స్లో ఆల్ 92 112 స్టాల్లో అన్ని ఆల్ రకాల ఆర్గానిక్ ఫార్మింగ్లో వెజిటబుల్స్ అన్ని, ఆకుకూరలు, కూరగాయలు అన్ని 112 స్టాల్లో ఏర్పాటు చేయడం జరిగింది.
హోమ్ మేడ్ అండి, హోమ్ మేడ్ ఇవి కొన్ని ఐటమ్స్ హోమ్ మేడా?
అన్ని హోమ్ ప్రొడక్షన్ సెంటర్లో
అన్ని హోమ్ మేడేనా?
మేము ఉమెన్ ఫార్మర్స్తోనే ట్రైనింగ్ ఇచ్చి మాకు ఆర్ఏఎల్స్ వాళ్ళు ప్రొడక్షన్ సెంటర్లో మాకు ఈ మిషనరీస్ అన్ని సపోర్ట్ చేయడం జరిగింది మేడం. ఉమెన్ ఫార్మర్స్ ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళ ద్వారా మేము మా ప్రొడక్షన్ సెంటర్లో ఇవన్నీ ప్రిపేర్ చేయడం జరిగింది. ఉపయోగపడుతుంది.
సరే, ఇంకా ప్రోడక్ట్ అన్నీ కూడా రేట్లు కూడా ఎలా?
రీజనబుల్గా ఉన్నాయి మేడం. మా కస్టమర్స్ కూడా వచ్చి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అలాగే మేము బాస్మతి రైస్తో కానీ ఇన్స్టెంట్ బిర్యానీ మిక్స్ కూడా తయారు చేయడం జరిగింది. రిపీటెడ్ కస్టమర్స్ కూడా రావడం జరుగుతుంది మనకి ఇక్కడికి.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది?
ఈ వాల్యూ అడిషన్ అయితే 8 మంత్స్ నుంచి స్టార్ట్ చేసాం మేడం.
8 మంత్సా?
మా ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీలన్నీ స్టార్ట్ చేసినవి అయితే 5 years, 7 years. Amrutphala farmer producer company అయితే 7 years అయింది మేడం స్టార్ట్ చేసి. 1.5 టర్న్ ఓవర్ క్రోర్ టర్న్ ఓవర్తో నడుస్తుంది మేడం.